Hi, hello, welcome to our channel. నేను మీ Journalist Viplavasri. Charan Parmi రాసిన బొంబాయి పొట్టేలు ఇతర కథలు అనే కథా సంపుటి పుస్తకం కొనగానే నేను చదివిన మొదటి కథ బొంబాయి పొట్టేలు. ఈ పుస్తకంలో మొత్తం 10 కథలు ఉన్నాయి. ఈ బొంబాయి పొట్టేలు కథకి నాకు చిన్న అంశం ముడిపడి ఉండటం మూలానో ఏమో ఈ కథ చదివిన తర్వాత చాలా రోజులకి మిగిలిన కథల్ని చదివాను. అంతలా ఆలోచింపజేసింది ఆ కథ. నాకే కాదు, బయట ఎక్కడైనా సమూహాల్లో బీఫ్ తినటం మనకు అలవాటు అని చెబుదామంటే మన పక్కనున్న వారు ముందు మన నోటిని మూసేస్తారు. తినని వారు తినేవారిని చిన్న చూపు చూడటం, మరీ ఎక్కువైతే అసహ్యించుకోవటం మామూలైపోయింది ఈ కాలం. ఇది నేను కల్లారా చూశాను, అనుభవించాను కూడా. నా అనుభవంలో కొన్ని నెలల క్రితం ఒక ప్రైవేటు స్కూల్లో నేను టీచర్గా పనిచేస్తున్నప్పుడు తిండి విషయంలో మిగతా టీచర్ల ముందు నాకు బీఫ్ తినటం అలవాటని చెప్తే చీదరించుకున్నట్టు చూసింది ఒక టీచర్. అంతటి హేయమైన భావం ఎందుకో అర్థం కాలేదు. ఆ తర్వాత అదే టీచర్ చేపలు రొయ్యలు తింటానని మహాధీమాగా చెప్పుకుంది. ఇట్లా ఉంటాయి మరి వారి ఆహారపు అలవాట్లు. నేను తప్పు అనను, అసహ్యించుకోవడం ఎందుకు అని నా ప్రశ్న. ఇకపోతే ఇందులోని కథల విషయానికి వస్తే బొంబాయి పొట్టేలు కథలో ఇలాంటి విషయాన్ని చక్కగా వివరించే ప్రయత్నం చేశారు. కథ చదువుతూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. ఈ కథ చదివాక ఒక 2 రోజుల్లో అన్నీ చదివేశాను. అయితే స్పాయిలర్ అలర్ట్ మీకోసం. అలా చూసుకుంటే శుద్ధి అనే కథలో ఒక ఫోటోగ్రాఫర్ తన కులాన్ని బయట పెట్టకుండా లోలోపలి అంతర్మథనాన్ని మన కళ్ళెమ్మట కన్నీటి ధారల్లా పారిస్తూనే సామాజిక అవకతవకల్ని ఆచారాల పేరిట ఎలా పిల్లల మెదళ్ళలోకి ఇంజెక్ట్ చేస్తున్నారో అర్థమై గుండెల నిండా రక్తాలు మంటల్లా బయలుదేరతాయి. నేను ఎప్పుడైనా ఏ ఊరికైనా వెళ్తే అక్కడి మనుషులు ఎవరింటికి వచ్చామని అడిగేవారు. దాని వెనుకున్న ఉద్దేశం అప్పుడే అర్థమయ్యేది నాకు. ఇందులో కూడా ఒక పెద్ద ఆయన తాను కులానికే పుట్టినట్టు పేరు ఊర్లని అడుగుతాడు. ఇలాంటి వారు నిత్యం మన జుట్టే ఉంటారు. కులం లేదు లేదు అనే వాళ్ళకి ఇదో చెంపదెబ్బ లాంటిది. కూడలి వైపుకి కథలో లోపల మాలమాదిగల్లో ఉండే వైషమ్యాలు కళ్ళకి కట్టినట్టు చూపిస్తారు రచయిత Charan Parmi. ఆ వైరుధ్యాల ద్వారా ఎగువ స్థాయి కులం మినహాయించి ప్రతి కులం వివక్షకి లోనవుతూనే ఉంటుంది. ఎగువ స్థాయి కులం కలుపుకుని దిగువ స్థాయి కులం మినహాయించి వర్గ వైరుధ్యాలని చూపుతూనే ఉంటాయి అన్న సత్యాన్ని ఈ కథ ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు రచయిత. అతిథితో అక్కడి దాకా అనే కథలో స్త్రీ ఎప్పుడూ పురుషుడికి తన కోరికని తీర్చడానికి అందిన ఆట వస్తువులాగానే ఉంటుందన్న విషయాన్ని తేటతెల్లం చేస్తారు ఈ కథలో. అప్పటిదాకా మునుపటి వారి కంటే నయమనుకున్న ఆ వ్యక్తే నిలువునా తన మనస్సుని కోసేస్తుంటే కిమ్మనకుండా నిస్తేజురాలవుతుంది అతిథి. ఇక్కడ కథకుడి తాలూకు మ్యాజిక్ రియలిజం పాఠకులుగా మనల్ని ఆలోచింపజేస్తుంది.
అరణ్యకాండ అనే కథలో నివురుగమ్మిన అజ్ఞానంతో నిండా మునిగిన మూఢనమ్మకాల్లో ఊరెలా వల్లకాడవుతుందో అక్కడి రాజకీయ కోణాల్ని లోతుల్లోకి దిగి విశ్లేషిస్తూ సాగిన కథ ఇది. శివకాశి అనే పాత్రని మనం ముందుగా అనుమానిస్తాం. ఊర్లో ఒకటొకటిగా జరుగుతున్న హత్యలకి తనే కారణంగా చూస్తాం. అతని మంచితనం తెలిసాక అతన్ని కౌగిలించుకోవాలనిపించక మానదు. నక్షత్రధార కథ ద్వారా బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా తరతరాలుగా జ్ఞానానికి దూరంగా ఉన్నాయో చెప్తూనే ఈ కథకి కొనసాగింపుగా మల్లదాసు కథల్లో ఏ విధంగా వేల బౌద్ధ కట్టడాలు హిందూ దేవాలయాలుగా దురాక్రమణ చెందాయో నిరూపణగా మన కళ్ళ ముందు నిలుపుతాడు Charan Parmi. పొగాలో ఏ విధంగా ప్రభుత్వాలు వారి రాజకీయ ప్రయోజనాల కోసం పోలీసులను ఎలా పావులుగా వాడుకుంటారో వెట్రిమారన్ లాంటి దర్శకులు విడుదలై సినిమాలు చూపించినంత హృదయంగానే మన లోపలి మనిషిని ప్రశ్నిస్తారు ఈ కథ ద్వారా. కేవలం ప్రశ్నించడమే కాదు, పెట్టుబడిదారీ వ్యవస్థకి వ్యతిరేకత, అది చూపించే శ్రమ దోపిడీ విధానాలు ఇందులో చూచాయగా చెప్పి ఆలోచింపజేస్తారు. ఇక వరదరాజమ్మ కథలో వేల ఏళ్లుగా కొనసాగుతున్న అట్టడుగు వర్గాల ప్రాణాల్ని బలిగా తీసుకునే కుతంత్రాలని ఒక చారిత్రక కథ ద్వారా తన జాతి త్యాగాన్ని ప్రమోద్ లాంటి ఎందరికో విడమర్చి చెబుతూనే విప్లవ శంఖారావాన్ని పూరిస్తాడు సూర్యప్రకాష్ అనే ఆర్కియాలజిస్ట్ పాత్ర ద్వారా. ఇక చివరికి దేవగన్నేరు అనే కథలో సరిత వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మలు అంతా ఒక ఊరి గుడి మాతంగులు, అంటే దేవుడికి భార్యలు అని అర్థం. అంటే ఊళ్ళో ఉన్న పురుషులందరికీ భార్యలవుతారన్నమాట. ఇటువంటి దురాచారాన్ని భరించే ఇంట్లో పుట్టి తండ్రి ఎవరో తెలియని తన కూతురిని వెంట పెట్టుకుని వేరే ఊరికి వెళుతుంది బతుకు తెరువు కోసమని. తన బతుకు ఎలాగో ఛిద్రమైపోయింది, మరి తన కూతురి బతుకో బడిలో చేర్పిద్దామంటే తండ్రి పేరు చెప్పందే చేర్చుకోమంటారు. ఈమె సంగతంతా తెలిసిన చంద్రశేఖర్ తన కూతురని చెప్పి బల్లో చేర్పిస్తాడు. అసురన్ సినిమాలో క్లైమాక్స్లో చదువు విలువని ధనుష్ పాత్ర ద్వారా వెట్రిమారన్ ఎలా చెప్పే ప్రయత్నం చేస్తాడో ఈ కథలోనూ చదువు మాత్రమే సామాజిక పరిస్థితుల్ని మారుస్తుందని బల్లగుద్ది చెప్పిన కథ ఇది. ఈ కథా సంకలనంలో Charan Parmi గారు దళిత స్త్రీ భావజాలాల్ని, వారి అస్తిత్వాన్ని, చారిత్రక వాస్తవాల్ని, మతాలు, మూఢనమ్మకాల పేరిట జరుగుతున్న మారణకాండల్ని అన్నింటినీ తన కథల్లోకి చాలా చాకచక్యంగా ఒంపుకున్న తీరు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఒక మ్యాజిక్ రియలిజంని నేను ఇంతవరకు సినిమాలో చూడటమే తప్ప ఇలా నా ఊహల్లో ఈ పుస్తక రూపేణ అనుభవంలోకి తెచ్చుకోవటం గమ్మత్తుగా అనిపించిన విషయం. ఒక కథకి ఇంకో కథకి మధ్య కొంత వ్యవధిని కేటాయించి చదివినప్పుడు ఆలోచనల పరంపరని ప్రతి కథ దానికదే కొనసాగించినట్టుగా ఉండే ప్రత్యేకతని సంతరించుకున్నట్టే అనిపించింది. ఈ కథా సంపుటిలోని కథలన్నీ నేను వరుసగా చెప్పలేదు. ఈ కథలు చదివాక అక్కడక్కడా ప్రచురితమైన చరణ్ గారి మాయపులి, హోటల్ బావర్చి, వేరే ఇతర కథల్ని కూడా వెతికి మరీ చదివాను. కథని చెప్పే తీరులో, ఆ శైలిలో ఎంత నిష్ణాతుడైతే ఇంత ఆలోచనాత్మకంగా రాస్తాడనిపించింది. కళ్ళు తెరిచి చూస్తే మన కళ్ళ ముందే కథలెన్నో పుట్టుకొస్తాయి. అలాంటి కథలే ఇవి. ఇలా ఇంట్రెస్టింగ్గా చదివించేలా సాగుతుంది Charan Parmi గారి రచనా శైలి. విషయం ఎక్కడా పక్కదారి పట్టకుండా చెప్పాలనుకున్న విషయాన్ని కొంత ఫిక్షన్ కలిపి ఒక రియలిస్టిక్ టోన్లో చెప్పడం ఆయనలో గొప్ప కళ. ఇలాంటి కథలు ఇంకెన్నో రాయాలని కోరుకుంటూ.